హాయ్ మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి బిజినెస్ గురించి మీరు డెవలప్ అవ్వడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా అయితే వెంటనే బ్యాక్ వెంచ్ విత్ వే క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి బికాస్ దిస్ ఇస్ గోయింగ్ టు బ్లో యోర్ మైండ్ సో క్లియర్లీ చాలా దర్ ఇస్ లాట్ ఆఫ్ మనీ టు మేక్ ఇండస్ట్రీలో ఐ వాంట్ టు అండర్స్టాండ్ దట్ ఈ ప్రొఫెషనల్స్ ఉంటారు కదా అండ్ పర్టికులర్గా యూ గెట్ సమ్మాన్ ఫ్రమ్ ఇంటర్నేషనల్ యూ పే అ లాట్ బికాస్ Yeah, for obvious reasons. Mm -hmm. How much do you pay You really want to here? Like, yeah. <laughs> they are be paid honest, equivalent to a doctor, equivalent to a CEO, memo for that, uh, the top guy in the industry. In fact, the give me, number. give me a number? It starts hmm. anywhere between 3 to 5 lakhs per month. What? yes <laughs> and we that's your motto we are the in the wrong <laughs> industry <laughs> <laughs> I keep telling my daughter I keep telling my Janu, if you really want to become a hairstylist, I will not stop you serious <laughs> <laughs> because you know that is a that's a kind of demand in our country people want the top as well never give up prices it is 3000 or 5000 or 500 and no I want the best that's the only thing that they tell So right. when you obviously when you want the best, you have to pay, it pay for, for it. the best. You pay for the best, right? And we have huge demand for that person here right. in the country. Because of the expertise. Right. You know? Mm. Right. So, you can and Your five years of hard work will be gone in just five minutes. So women, especially women or men, we never take chances when it comes to a hair. It's like an emotional connect. Man, like hair is. Men are still fine because. I are, have seen lot of men who a lot than women. Yes. Yeah, I do. Ah. like pretty haircut and all that. Ah. Ah. Usra kari do pretty chan obviously. Tera tha aur moral peri the last year le peri peri. Me kamal ki kani se internet nello peri ki. Peri peri peri. Ma kamal ki internet five years or three years pensi thega ni in Okka chatta haircut and it's like gone. Every సింగిల్ డే మిరర్ ని చూసినప్పుడు తిట్టుకుంటా ఉంటారు రైట్ కదా బట్ ఇంత పే చేస్తున్నప్పుడు ఇంత డిమాండ్ ఉన్నప్పుడు టెల్ మీ ఈ కాంపిటీషన్ కాంపిటీషన్ సెల్ వచ్చి వాళ్ళని పట్టుకెళ్ళిపోవడం ఉండదా దాని కోచింగ్ అంటాం కదా టాలెంట్ కోచింగ్ అంటాం కదా సో మీకు ఇంత ట్రైన్ చేసి ఇంత ఖర్చు పెట్టి ఇంత డబ్బులు ఇస్తూ వాడు ఇంకొక ట్వంటీ పర్సెంట్ నాకు వచ్చేసే అంటే హండ్రెడ్ పర్సెంట్ నన్ను అడిగితే ఈ ఈ ఇండస్ట్రీలోనే టాప్ వన్ అని చెప్తాను కోచింగ్ లో బికాస్ ఆ టాలెంట్ పూల్ అనేది చాలా చాలా తక్కువ ఉంది మన కంట్రీలో దట్ ఈస్ వేర్ దెమిల్ బెన్ కమ్స్ బికాస్ బాస్ సూన్ స్టార్టింగ్ ఎన్ అకాడమీ ఎందుకంటే డిమాండ్ ఎనీ ఇండస్ట్రీ ఇస్ డిమాండ్ అండ్ సప్లై ఇప్పుడు ఏంటంటే డిమాండ్ ఇక్కడ ఉంది సప్లై ఏమో ఇక్కడ ఉంది సో దట్ ఈస్ వేర్ ఇక్కడ మ్యాచ్ అవ్వట్లేదు కొత్తగా వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా అంతే టాలెంటెడ్గా ఉంటే పీపుల్ బీ రెడీ టు పోచ్దం ఏంటంటే వీడికి ఆల్రెడీ వచ్చు వీడు వచ్చాడంటే ఒక ఫిఫ్టీ మెంబర్స్ వెనకాలే వస్తారనే కానీ ఆబ్వియస్లీ పీపుల్ వాంట్టు యూనో అందుకే టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ అంటే పెంచుకుంటా పోతే ఎక్కడికో వెళ్ళిపోతారు సో వీ స్టార్ట్ ఇట్ డిపెండ్స్ ఆన్ దర్ ఎక్స్పర్టీస్ వాళ్ళ నంబర్ ఆఫ్ ఇయర్స్ ఇన్ సర్వీస్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ బట్టి ఇట్ స్టార్ట్స్ ఎనీవేర్ బిట్వీన్ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది బట్ ఇట్ గోస్ వే బియాండ్ నేను చెప్పినట్టు త్రీ లాక్ ఫైవ్ లాక్ పర్ మంత్ తీసుకునే వాళ్ళు మా దాంట్లోనే ఉన్నారు సో హీస్ అ హెడ్ ట్రైనర్ ఫర్ హీ హెస్ లైక్ ద బ్యాక్ బోన్ వాడు కింద ఉన్న వాళ్ళందరినీ ట్రైన్ చేయాలంటే ఆ మాత్రం ఎక్స్పీరియన్స్ ఉన్న వాడిని మనం తీసుకోవాలి వాళ్ళు ఈజీగా కూడా కూడా దట్ ఈస్ ఆల్వేస్ బిన్ దర్ ఎవ్రీ డే హౌ డూ ప్రొటెక్ట్ యువర్ టాలెంట్ నీ So once if your stylist or your team is, you know, well kept, proper respect, salary chi, needs proper take care This is a very you know, it's a stable industry. We've been in the industry for twelve years now. Right. So we know exactly, you know. Employee first mindset. Employee first. Right, they? right, right. So they do stay back. There are people who've been with us right from day one of our salon industry. Delhi wow. They're still with us. Right. But yes, poaching is one of the major hiccups that we face in this industry.